శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మిథున రాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి బుధుడు. ఈ యొక్క బుధగ్రహం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు వరకు కూడా వక్రీకరించి మేషరాశిలో లాభంలో ఉంటారండి. పదవ తారీఖు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు కూడా వక్రీకరించిన స్థితిలోనే మీనరాశిలో పదవ స్థానంలో ఉంటారు. ఇరవై ఐదవ తారీఖు నుండి వక్రీకరణ వదిలి మీనంలోనే ఉంటారు దశమ స్థానంలో. మరి తృతీయాధిపతి ఈ యొక్క రవి పదమూడు ఏప్రిల్ వరకు కూడా మీనరాశిలో ఉంటారు. పద్నాలుగవ తారీఖు నుండి నెల రోజుల పాటుగా మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. పంచమ వ్యయాధిపతి శుక్రగ్రహం పదవ స్థానంలో ఉచ్చ స్థానంలో అంటే బలమైన స్థితిలో మీనరాశిలో ఉంటారు. ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి ఈ యొక్క లాభస్థానానికి అంటే మిథున నుండి లాభస్థానం అంటే మేషరాశిలో స్థితి పొందడం జరుగుతుందండి. మరి సప్తమ దశమాధిపతి గురుగ్రహం లాభంలో మేషరాశిలో ఉన్నారు. అష్టమ నవమాధిపతి శనైశ్వరుడు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో కుంభరాశిలో మూల త్రికోణంలో స్థితి పొంది ఉన్నారు. కుజుడు ఆరు మరియు పదకొండవ స్థానాధిపతి అవుతారు. కుజగ్రహం శనితో కలిసి ఇరవై మూడు ఏప్రిల్ దాకా ఉంటారు కుంభంలో. ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి ఈ యొక్క మీనరాశిలో స్థితి పొందడం జరుగుతుంది. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహువు దశమ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతువు చతుర్థంలో ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే ఐదవ స్థానం higher education ఇండికేట్ చేస్తుంది. ఐదవ స్థానాధిపతి శుక్రుడు పదవ స్థానంలో ఉన్నారు, బలమైన స్థానంలో ఉన్నారు, స్థితిలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా విద్యార్థుల విషయంలో మంచి ఫలితాలు అందుకుంటారు. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా ఆత్మస్థైర్యానికి కారకుడు రవి, రవి కూడా మీనంలో మిత్రక్షేత్రంలో ఉన్నారు. కాబట్టి తృతీయం అంటే సాధించాలన్న తపన, ధైర్యం, పట్టుదల, పోరాట పటిమ. కాబట్టి ఇవన్నీ లక్షణాలు మెండుగా ఉంటాయి విద్యార్థులలో. సో కాకపోతే రాహు ఉన్నారు, ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. సాధించగలనో లేదో అనే బలంలో కొన్ని అప్పుడప్పుడు పీడిస్తూ ఉంటాయి. బట్ ఇవి ఎందుకంటే మిగిలిన శుక్ర రవిలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అలాంటి ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పక్కన పెట్టేసి కనుక మీరు విజయం మీద దృష్టి పెట్టి ఫోకస్ చేసి కనుక ముందుకు వెళ్తే డెఫినెట్గా మీరు మంచి ఫలితాలు అందుకుంటారండి. అదేవిధంగా మరి పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటే ఈ యొక్క కుజగ్రహం ఆరు మరియు పదకొండవ స్థానంలో తొమ్మిదిలో కోణంలో ఉన్నారండి.
సో ఆ రాశాధిపతి శనితో కలిసి ఉన్నారు. సంఘర్షణ గురవుతారు, కానీ end of the day result మీదే. అంటే పోటీ పరీక్షల్లో కూడా మంచి విజయం నమోదు చేస్తారు అని చెప్పవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నవారు బాగా విజయం చేస్తారు. అదేవిధంగా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో టెక్నికల్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, లా కావచ్చు, పాలిటెక్నిక్, డిప్లొమా ఇలాంటివి ఏమైనా ఎంట్రన్స్ టెస్టులు కానీ తత్సమానమైన పరీక్షలు ఏమైనా ఉన్నా కూడాను అందులో కూడా విజయం పొందుతారు. కాకపోతే ఈ మాసంలో ఇరవై నాలుగవ తారీఖు వరకు కూడా బుధుడు వక్రీకరించిన స్థితిలో ఉన్నారు. కొంత కన్ఫ్యూజన్ ఉంటుందండి. డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క హ్యాండ్ రైటింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకోండి. పరీక్షలో ఏదైనా మొదలెట్టినప్పుడు చివరన మరీ ఒకటి రెండు సార్లు హాల్ టికెట్ నెంబర్ వేసామా లేదా, ఏం రాసాము, సో ఆ సీరియల్ నెంబర్ మనం కరెక్ట్గా వేసామా లేదా, ఇలాంటివి చెక్ చేసుకోండి. బుధుడు హ్యాండ్ రైటింగ్ కారకుడు, బుధుడు కమ్యూనికేషన్ కారకుడు. సో ఇలాంటి వాటికి మనం ప్రాధాన్యత ఇవ్వాలండి. వృత్తిలో ఎలా ఉంటుందంటే దశమాధిపతి గురుగ్రహం లాభంలో ఉన్నారు. అదేవిధంగా దశమ స్థానంలో పంచమాధిపతి శుక్రుడు ఉన్నారు. పంచమ వ్యయాధిపతి కూడా రాహు ఉన్నారు. విదేశీయానానికి, బహుదూర ప్రయాణానికి this is the best time అని చెప్పవచ్చండి. ఎందుకంటే మూడు పన్నెండు విదేశీ అవుతుంది. మూడవ స్థానాధిపతి రవి పదమూడు దాకా ఉన్నారు. అదేవిధంగా పన్నెండవ స్థానాధిపతి శుక్రుడు కూడా వచ్చే స్థితిలో పదిలో ఉన్నారు. కాబట్టి బహుదూర ప్రయాణాలు చేస్తారు అని చెప్పవచ్చు. వృత్తిలో మంచి రాణింపు ఉంటుంది. వృత్తి విద్యా కోర్సులు కూడా కొంతమంది job చేస్తున్న వారు కొన్ని సెషన్స్ అటెండ్ కావడం కావచ్చు, ట్రైనింగ్ తీసుకోవడం కావచ్చు, ఇలాంటివి కూడా డెఫినెట్గా జరుగుతాయి అని చెప్పవచ్చు. ఈ యొక్క లాభాధిపతి కుజుడు ఎప్పుడైతే కనుక ఇరవై నాలుగో తారీఖు నుండి వచ్చి జాయిన్ అవుతారో దశమంలో, వృత్తిలో రావాల్సిన ప్రమోషను, నేమ్ అండ్ ఫేమ్ కావచ్చు, రికగ్నిషన్ కావచ్చు, ప్రైవేట్ రంగంలో చిన్నపాటి గుర్తింపు కావచ్చు, ఇలాంటివి కూడా అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చు అండి. సో మరికొంతమంది ఉద్యోగపరంగా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తామని ఆల్రెడీ చెప్పుకున్నాము. వ్యాపారంలో ఎలా ఉంది? ఏడవ స్థానాధిపతి గురుగ్రహం పదకొండవ స్థానంలో ఉన్నారండి. మొదటి రెండు వారాలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి, మీ యొక్క వ్యాపార భాగస్వామితో కలిసి వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో పాలు పంచుకోవటం, వ్యాపారంలో ఎవరైతే భాగస్వామ్య వ్యాపారంలో ఉంటారో మంచి లాభాలు పొందడం కూడా జరుగుతుంది. కాబట్టి ఏంటంటే సో ఏ రకంగా చూసుకున్నా వ్యాపార పరంగా బాగుందని చెప్పవచ్చండి. మరి ఇక్కడ బుధగ్రహం పదవ స్థానంలో ఉన్నారు. ఒకవేళ మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తున్నా కూడాను వారి పరిస్థితుల్లో కూడా మా మంచి మార్పు ఉంటుంది అని చెప్పవచ్చండి. ఉద్యోగం చూసాం, వ్యాపారం చూసాం, విద్య చూసాము. ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది? పంచమ స్థానం శుక్రుడు రాహుతో కలిసి ఇరవై మూడవ తారీఖు వరకు కూడా దశమ స్థానంలో ఉన్నారు. అంటే పంచమం నుండి దశమం అనేది షష్టాష్టక స్థితి అవుతుందండి. షష్టాష్టక స్థితి అయినా కూడాను అక్కడ ఏంటంటే శుక్రుడికి బలమైన స్థానం కాబట్టి రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి ఒక love and affection attraction zone ఎక్కువగా ఉంటుంది మీ మధ్య అని చెప్పవచ్చండి.
కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే కుజుడి యొక్క స్థితి అది అనేది మనకు దశమానికి వచ్చినా ఆ సమయానికి శుక్రుడు రాశి మారుతారు కాబట్టి ఇబ్బంది లేదు. మరికొంతమంది వారి యొక్క ప్రేమను వివాహంగా మార్చుకునే ప్రయత్నం బలంగా చేస్తారు ఇరవై నాలుగో తారీఖు నుండి. కాబట్టి ఏంటంటే ప్రేమికుల మధ్య కూడా బాగానే ఉందని చెప్పవచ్చు. దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. కలిసి ప్రయాణాలు చేయడం, లేదంటే కనుక కలిసి వారి యొక్క వ్యవహారాలలో మునిగి తేలటం కావచ్చు, పర్సనల్ విషయాలను కూడా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకోవడం, కుటుంబ జీవితాన్ని సక్సెస్గా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి సంతాన సంబంధమైన విషయంలో ఎలా ఉంటుందంటే మీ యొక్క సంతానం అంటే పంచమాధిపతి యొక్క శుక్రుడు మొదటి సంతానం ఇండికేట్ చేస్తుంది, దశమంలో ఉన్నారు బలమైన స్థితిలో. రెండవ సంతానం అంటే గురుడు అవుతారు, ఏడవ స్థానం అధిపతి లాభంలో ఉన్నారు మిత్రక్షేత్రంలో. కాబట్టి మీ సంతానం విషయంలో బాగా ఉంటుంది. ఒకవేళ మీ యొక్క సంతానం కనుక విద్య కంప్లీట్ చేసి job కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే డెఫినెట్గా వారి ఉద్యోగం రావటం, పరీక్షలు రాస్తూ ఉంటే మంచి మార్కులతో పాస్ అవ్వటం, మీ సంతానం కనుక పెద్దవారై ఉండి వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉంటే వివాహ సంబంధాలు కుదరటం కూడా జరిగి తీరుతుందని చెప్పవచ్చు ఈ యొక్క ఏప్రిల్ మాసం లోపల. సో సంతానం విషయంలో కూడా బాగుంది. మీ యొక్క సంతానం ఏదైనా higher education కోసం బహుదూర ప్రాంతం వెళ్ళే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమ స్థానం శుక్రుడు అవుతారు, లాభంలో ఉన్నారు. పదవ స్థానంలో ఉండి తర్వాత లాభానికి వస్తారండి. మాసం అంటే చివరన అద్భుతమైన లాభాన్ని అందుకునే అవకాశం ఉంది. మొదటి రెండు మూడు వారాలు కూడాను పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. చివరన మాత్రం లాభాలు ఆర్జించే అవకాశం చాలా బలంగా ఉంది. సో ఇక్కడ కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే బంధుమిత్రులు, ఫ్రెండ్స్, family అండ్ ఫ్రెండ్స్ విషయంలో ద్వితీయ చతుర్థాలను చూస్తూ ఉంటాం. చతుర్థాధిపతి బుధుడు లాభంలో తొమ్మిదవ తారీఖు వరకు ఉండి పది నుంచి వక్రీకరించి మళ్ళీ పదవ స్థానంలో ఉంటారు. ఇక్కడ ఏంటంటే కొంత సందిగ్ధత ఉంటుంది. నేను కంటిన్యూ చేయాలా లేదా, ప్రాపర్టీ కొనాలా లేదా, ఇలాంటి భావనలు కాస్త ఉంటాయండి. సో బుధుడు వక్రీకరించినప్పుడు క్లమ్జీనెస్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏంటంటే బుధగ్రహ రెమెడీ, బుధగ్రహ జపం చేయించుకోవటం, అదేవిధంగా విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం కాస్త మీకు మెరుగైన ఫలితాన్ని అందిస్తుందని చెప్పవచ్చు. సో ఇక్కడ మదర్ health విషయంలో పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. ఈ యొక్క శుక్రుడు యొక్క దృష్టి చతుర్థ మీద ఉంది కాబట్టి సో ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో తండ్రి గారి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాలండి. తొమ్మిదవ స్థానం ఉంటే ఫాదర్ ఇండికేట్ చేస్తుంది. అదేవిధంగా రవి కూడా సహజంగా తండ్రి కారకుడు రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి ఫాదర్ విషయంలో జాగ్రత్త, మదర్ health విషయంలో మళ్ళీ బాగుంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మాసంలో మీకు వాహన సౌఖ్యం కూడా ఉంటుందండి. శుక్రుడు బలంగా ఉండి చతుర్థాన్ని చూస్తూ ఉన్నారు. సో కేతు ఉన్నా కూడా బలమైన గ్రహం చూస్తూ ఉన్నారు, బుధుడు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి వారి యొక్క స్వస్థానం చూసుకుంటూ ఉన్నారు కాబట్టి ఏదైనా భూములు కావచ్చు, ప్రాపర్టీ, ఫ్లాట్, ప్లాట్ లేదా వాహనం సౌఖ్యం కూడా కలుగుతుంది అని చెప్పవచ్చు. మరి ధన సంబంధం ఈ విధంగా ఏ విధంగా ఉందంటే ఆర్థిక సంబంధమైన విషయంలో చూస్తే ద్వితీయాధిపతి చంద్రుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి రెండవ స్థానాన్ని రాహు చూస్తున్నారు. కోణంలో శుక్రుడు రవి కూడా ఉంటారండి. అంటే మరి పదకొండవ స్థానాధిపతి కుజుడు వచ్చి తొమ్మిదిలో ఉన్నారు. మీకు ఏదైనా పెద్దల నుండి కావచ్చు, ఎల్డర్ పీపుల్ యొక్క సహకారం వస్తుంది. వారి నుండి ధన రూపేణా, ప్రాపర్టీ రూపేణా కూడా ఏదైనా సంథింగ్ మీరు గెయిన్ అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. ధనానికి పెద్దగా ఇబ్బంది ఉండదండి. కాకపోతే రాహు యొక్క దృష్టి కూడా ఉంది. శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నారు కాబట్టి కొన్ని లావిష్నెస్ కోసం, కొంచెం లగ్జరీనెస్ కోసం, కొంత ఎంటర్టైన్మెంట్ కోసం కాస్త ఖర్చు అధికంగా కనపడుతూ ఉందండి. ఈవెన్ సంతానపరంగా కూడా కాస్త ఖర్చు అనేది గోచరిస్తూ ఉంది. ఏదేమైనా సమపాల్లో ఉన్నాయి, బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆరోగ్య విషయంలో చూస్తే ముఖ్యంగా ఈ యొక్క రాశ్యాధిపతి బుధగ్రహము మీనంలో ఉంటారండి. పదవ తారీఖు నుండి వక్రీకరించి రాహుతో కలిసి ఉంటారు. అదేవిధంగా అక్కడ శుక్రుడు కూడా జాయిన్ అయి ఉంటారు. సో బుధ శుక్రుల కాంబినేషన్ మంచిదే. ఈ యొక్క పాదాలకు సంబంధం కావచ్చు, లేదంటే ఈ యొక్క బుధుడు రాహుతో కలిశాడు కాబట్టి ఏదైనా కమ్యూనికేషన్ స్పీచ్ సంబంధంగా కావచ్చు, చిన్నపాటి అనారోగ్యం, అంతేకాని not so it's big problem అని చెప్పడానికి లేదండి. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే గ్రహస్థితి ఈ మాసంలో వీరికి అనుకూలంగానే ఉంది, అనుకూలమైన ఫలితాలనే అధికంగా ఇస్తున్నాయని చెప్పవచ్చు. రెమెడీ పరంగా చూస్తే రాశ్యాధిపతి బుధుడు కాస్త వక్రీకరించి ఉన్నారు కాబట్టి బుధుడికి జపం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు పఠనం చేయటం, అదేవిధంగా బుధవారం రోజున ఆవులకి అంటే గోమాతలకి బుధుడు అంటే గ్రీన్ కలర్ అండి, ఆకుపచ్చని ఆకుకూరలు కావచ్చు, స్పినాచ్ అంటే పాలకూర లాంటివి, అవిసాకు ఏదైనా సరే ఇలాంటివి, లేదు అంటే మీకు కుదిరితే నానబెట్టిన ఈ గుండు పెసలు ఉంటాయి చూసారా, అవి కూడా తినిపించడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. ఇంకా ఈ పరీక్షాకాలం ఏదైనా పూర్ స్టూడెంట్స్ ఉన్నా, బీద విద్యార్థులు ఉన్నా వారికి హెల్ప్ చేసినా కూడా మంచి ఫలితమే ఉంటుందండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.